కృపతి క్రియేషన్స్ nallabati to kasepu 50 సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు ఒక మంచి సామాజిక ప్రయోజనం కలిగిన కథ వింటారు. విశిష్ట కథా వేదికలో భాగంగా కథ నిజమైన స్నేహితుడి కథ. నిజమైన స్నేహితుడి కథ. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. వినండి. ధనరాజు రాజమండ్రి నుండి విజయవాడ వెళ్ళడానికి తన ఇన్నోవా కారు ఎక్కి కూర్చున్నాడు. ముఖ్యమైన ఆఫీస్ పని మీద బయలుదేరాడు. కారు చాలా వేగంగా పోతుంది. చాలా దూరం వెళ్ళాక దారిలో కారు అనుకున్నట్టుగా ఒక అతను చెయ్యి ఊపాడు. కానీ ధనరాజు ఆపలేదు. కారు చాలా దూరం ముందుకు పోయింది. కానీ సడన్గా ఆగిపోయింది. యూటర్న్ తిప్పి వెనక్కి వచ్చింది కారు. నీ పేరు పండుస్వామి కదా? ఎయిర్ విండ్ మిర్రర్ క్రింద దింపి అడిగాడు ధనరాజు. అవును, మీరెవరు? నేనురా ధనరాజుని. మన ఇద్దరం 10th క్లాసులో క్లాస్మేట్స్, గుర్తుందా? తాటి చెట్టు, నల్ల కాలువ, ముంజికాయలు, కత్తినాటు గుర్తొస్తుందా? నేనురా ధనరాజుని. కిందకు దిగాడు ధనరాజు. పండుస్వామి గుర్తు చేసుకున్నాడు. బాగా గుర్తొచ్చింది. ఓరిని ధనరాజు నువ్వా? తారాజువా అని పిలిచేవాళ్ళం కదా, నువ్వేనా? అమ్మయ్య, గుర్తు వచ్చేసాను అన్నమాట. ఏడకపోతున్నావు ఇట్టా అడిగాడు. చెప్తా కానీ ఇక్కడ ఏదో పార్కులాగా ఉంది, రా లోపల కూర్చొని మాట్లాడుకుందాం. ఇద్దరు పార్కులోకి వెళ్ళి సిమెంట్ బల్ల మీద కూర్చున్నారు. ఇప్పుడు చెప్పు పండుస్వామి, ఏం చేస్తున్నావురా, ఎక్కడ ఉంటున్నావు అసలు అడిగాడు ధనరాజు. నేను రామచంద్రపురంలో బిజినెస్ చేస్తున్నాను రా, ఫ్యాన్సీ షాపు చెప్పాడు ధనరాజు. ఆ పక్కనే ఉన్న మండపేటలో నేను ఉంటున్నాను. సరే, ఈ పాటికి ఏమాత్రం సంపాదించావు, పిల్లలు ఏం చేస్తున్నారు అడిగాడు ధనరాజు. నాకు ఇద్దరు ఆడపిల్లలరా, ఇంటర్ 10th class చదువుతున్నారు చెప్పాడు పండుస్వామి. బాగుంది, నాకేమీ నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ నాకేమో ఇద్దరు మగపిల్లలు. ఇప్పుడు ఓ జీవిత సత్యం చెప్తాను వింటావా? సరదాగా మాట్లాడుకోవడానికే కదా ఇక్కడ కూర్చున్నాం, చెప్పు చెప్పు అన్నాడు పండుస్వామి. మా తాతయ్య అనేవాడు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటే అందులో ఒకరి కాపురమే బాగా ఉంటుందట. ఇద్దరికి పెళ్ళి అయ్యాక ఫోన్లో ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ తమ తమ కుటుంబ విషయాలు కూడా చర్చించుకుంటూ చివరికి ఇందులో తెలివైన ఆడపిల్ల కాస్త తెలివి తక్కువ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తుందట. మా అత్తవారి ఇంట్లో ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, నీకు ఎలా ఉన్నది అంటూ మాట్లాడి ఏమైనా తేడా ఉంటే ఫైట్ చేయమని రెచ్చగొడుతుందట. తెలివి తక్కువ ఆడపిల్ల ఆ మాటలకు బలైపోయి తన అత్తమామలతోటి భర్తతోటి గొడవ పెట్టుకుంటుంది. చివరికి చిలికి చిలికి గాలివానగా మారి కాపురం చెడిపోతుందని, అందుకని ఎవరైనా ఒక ఆడపిల్లే ఉంటే బాగుంటుందని అంటుండేవారురా బాబు. మరి ఆ తాతయ్యే మళ్ళీ ఏమన్నాడో తెలుసా? ఇంకోసారి ఇద్దరు మగపిల్లలు ఉన్న ప్రమాదం అనేవాడు. ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు సుఖపట్టడం ఎక్కడ జరగలేదట. వృద్ధులైన తల్లిదండ్రులను చూసుకునే విషయంలో నువ్వు చూస్తే నువ్వు చూడు అని తగవలాడుకుని చివరికి ఇద్దరు చూడడం మానేస్తారటరా. బాగుంది కదూ. అందుచేత పిల్లల విషయంలో నువ్వు నేను మైనసే. సరదాగా చెప్పాను రా, నువ్వు ఏదైనా చెప్పు అన్నాడు ధనరాజు.
సరే, నేను జోక్ చెప్తాను రా అన్నాడు పండుస్వామి. జోకా? నాకు చాలా ఇష్టం, చెప్పు. ఇద్దరు ఫ్రెండ్స్, ఒకరి కారు ఉంది, రెండో వాడికి లేదు. ఇందులో కారు ఉన్నవాడు మధ్యతరగతి వాడు, కారు లేనివాడు కోటీశ్వరుడు. ఇది అలాగా? నువ్వు చెప్పలేవు కానీ నేనే చెప్తా. డబ్బు లేనివాడు సరదా కోసం కొన్నాడు, డబ్బు ఉన్నవాడు తెగుళ్ళు రోగాలు ఎక్కువైపోయి ఎక్సర్సైజ్ కోసం కారు అమ్మేసి నడుస్తున్నాడు. <laughs> అలాగుంది జోకు, నవ్వేశాడు పండుస్వామి. జోక్ కాదురా బాబు, ఇదో పెద్ద సత్యం అన్నాడు ధనరాజు. అలా ఇద్దరు చాలాసేపు మాట్లాడుకుని గలగల నవ్వుతున్నారు. ధనరాజు తను చాలా కోటేశ్వరుడని, 2 బిల్డింగ్లు, 3 కార్లు, 4 సైట్లు, 3 వ్యాపారాలు, ఒక రైస్ మిల్లు సంపాదించానని చెప్పుకున్నాడు. కానీ 20 కోట్ల ఆస్తి ఉన్నా బీపీ, షుగరు జబ్బులకు బలైపోయానని, నిద్ర సరిగా పట్టని స్థితిలో ఉన్నానని, తను డబ్బు సంపాదించి కూడబెట్టడానికి 24 గంటల సమయం సరిపోవట్లేదని చెప్పుకొచ్చాడు. కడుపు నిండా తిండి తినలేకపోతున్నానని తన విషయం చెప్పుకొచ్చి పండుస్వామిని అతని ఆర్థిక పరిస్థితులు చెప్పమని అడిగాడు. పండుస్వామి గలగల నవ్వేశాడు. ధనరాజుకు అర్థం కాలేదు. ఎరా ఫ్రెండ్ దగ్గర దాస్తున్నావా, నేను చెప్పలేదా నా విషయాలు అన్నాడు ధనరాజు. చెప్పడానికి ఏముందిరా, నీ అంత సంపాదన కాదురా నాది అన్నాడు పండుస్వామి. అది సరే, అసలు ఏమాత్రం సంపాదించు చెప్పు, ఏం కొన్నా అడిగాడు ధనరాజు. ఎందుకులే అన్నాడు పండుస్వామి. ఫ్రెండ్స్ అంటే భార్య భర్తలరా ఉండాలిరా, కష్ట సుఖాలు ఒకరికొకరు పంచుకోవాలి, చెప్పు అన్నాడు ధనరాజు. చెప్పమంటావా అని చెప్పడం ఆగాడు పండుస్వామి. నువ్వేమో కోట్లు కోట్లు మొత్తం 20 కోట్లు సంపాదించాను అన్నావు, నేను మాత్రం 4 సంపాదించాను రా. 4 కోట్లే, ఆ 4 చాలరా బాబు, అదేం తక్కువ కాదు కదా. ఇంతగా ఏం కొన్నావు, బిల్డింగా, సైటా, ల్యాండా అడిగాడు ధనరాజు. అవునా, ఆ 4 భద్రంగా ఇంటి దగ్గర నా సూట్ కేసులోనే ఉన్నాయి అన్నాడు పండుస్వామి ధనరాజుతో. ఇప్పుడు అర్థమైందిరా, నువ్వు తీసుకున్నది రాంగ్ డెసిషను. అమౌంట్ ఏదో దాని మీద పెట్టి ఉంచాలి, అలా అయితేనే అది రెట్టింపు అవుతుంది. దీన్ని బట్టి నీకు సరైన ప్లాన్ లేదని అర్థమైంది. ఎవరైనా అమౌంట్ అంతా సూట్ కేసులో దాచుకుంటారా? ఎప్పటికైనా మునిగిపోయింది లేదు. సరే, ఇప్పుడు నాకు బిజీ వర్క్ ఉంది, నిన్ను దారిలో డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతాను, రేపు మీ ఇంటికి వస్తాను, సరైన సజెషన్ నీకు ఇస్తాను, నీ ఫోన్ నెంబర్ పైకి లేస్తూ అన్నాడు ధనరాజు. పండుస్వామి నవ్వేశాడు, పక్కపగా నవ్వేశాడు, తెగ నవ్వేశాడు, చాలాసేపు నవ్వేశాడు. మర్నాడు ధనరాజు తన ఇన్నోవా కారు మీద పండుస్వామి ఇంటికి వచ్చేసాడు. వస్తూ వస్తూ బొట్టెడు ఆపిడిపల్లి తీసుకొచ్చాడు. పండుస్వామి అతని భార్య సత్యసుందరి ధనరాజుని ఆహ్వానించారు. సత్యసుందరి ఆప్యాయంగా మాట్లాడుతూ, అన్నయ్య గారు మీరు వస్తారని మా వారు చెప్పారు అంటూ బిస్కెట్లు టీ పట్టుకొచ్చి ఇచ్చింది చాలా ప్రేమగా. ధనరాజు ఆమె చూపించే ప్రేమకు, ఆమె పలకరింపుకు, అభిమానానికి చాలా ఆనందపడ్డాడు. నీ పేరేంటమ్మా అని ఆప్యాయంగా అడిగాడు ధనరాజు. సత్యసుందర అన్నయ్య గారు అని చెప్పింది. చాలా బాగుందమ్మా, ఈ వెధవ పండుస్వామిగడు నా ఫ్రెండు నిన్ను బాగా చూసుకుంటున్నాడా? వీడికి ప్రాపర్టీ డెవలప్ చేయడం మాత్రం అసలు రాదమ్మా, అది నేర్పుదాని వచ్చాను అన్నాడు.
నా చెల్లి హ్యాపీగా ఉండాలి కదా, అందుకనే నా పనులన్నీ మానుకొని వచ్చాను. సరే అంటూ, ఒరేయ్ పండుస్వామి, ఆ అమౌంట్ ఉన్న సూట్ కేసులా పుట్టరా, ఈ పాటికి చెదలు పట్టి ఉండొచ్చు అన్నాడు ధనరాజు పండుస్వామితో. ఈసారి పండుస్వామి ఇంకా బిగ్గరగా నవ్వాడు. సత్యసుందరి కూడా మూతి ముడుపుగా ముసిముసుగా నవ్వేసింది. తెస్తానుండు అంటూ పండుస్వామి గదిలోకి వెళ్ళి సూట్ కేసు పట్టుకుని వచ్చాడు. నేను చెప్పేది ఏమిటంటే అమౌంట్ అంతా ఒకచోట పెట్టకూడదు. 1 కోటి బిజినెస్ మీద, 1 కోటి ఫిక్స్డ్ డిపాజిట్ మీద, ఇంకో కోటి స్థలాల మీద, 4వ కోటిని చూసావు, దాన్ని కొంత షేర్ల మీద, కొంత బంగారం మీద అలా చేసావనుకో 2 సంవత్సరాల్లో 8 కోట్లు అయితే తీరుతుంది, నాది గ్యారంటీ అంటూ ధనరాజు పండుస్వామి తెచ్చిన సూట్ కేసు తెరిచాడు. అందులో 2 కవర్లు ఉన్నాయి. ఇదేంట్రా క్యాష్ ఉందన్నా అంటూ ఒక కవర్ ఓపెన్ చేశాడు. అది పండుస్వామికి బీపీ లేదని వాళ్ళ డాక్టర్ గారు ఇచ్చిన సర్టిఫికెట్. ఇంకొకటి పండుస్వామికి షుగర్ లేదని అదే డాక్టర్ గారు ఇచ్చిన మరో సర్టిఫికెట్ ఉన్న కవర్. ఏమిటి ఈ కవర్లో చిత్రంగా అడిగాడు ధనరాజు. పండుస్వామి ఈసారి నవ్వలేదు. ఒరే ధనరాజు, నీకు బీపీ ఉందన్నావు, షుగర్ ఉంది అన్నావు, అవి రెండూ లేని వాళ్ళు 2 కోట్ల ఆస్తిపరులతో సమానమని ఈ 2 సర్టిఫికెట్లు ఇస్తూ డాక్టర్ గారు అన్నారా, ఆ 2 కోట్లు ఇవే అంటూ 30 డిగ్రీల ఫేస్ కటింగ్తో ధనరాజు వైపు చూశాడు పండుస్వామి. ధనరాజు 90 డిగ్రీల కటింగ్తో తూలుతూ పైకి లేచాడు. మిడిగుట్లతో చూశాడు పండుస్వామి వైపు. ఓహో యా, నువ్వు చూపించిన 2 కోట్లుని మరో 2 కోట్లు అన్నట్టు చూశాడు ధనరాజు. ఓహో, మరో 2 కోట్ల గురించా నీ చూపు అని, అవి ఈ సూట్ కేసులో లేవు, నా దగ్గరే ఉన్నాయి. నేను ప్రతిరోజు కడుపు నిండా అన్ని రకాల భోజనం చేస్తాను. అంటే కడుపు నిండా అన్నం తినగలిగిన వాడు కోటీశ్వరుడట. అది నా 3వ కోటి అన్నమాట. ఇంకా 4వ కోటి గురించి మా డాక్టర్ గారు చాలా చిత్రంగా చెప్పారురా. ఆయన అన్నారు, పండుస్వామి నీకు హాయిగా నిద్రపడుతుంది కదా, అది 4వ కోటితో సమానమయ్యా అన్నారు. నాకు రోజు శుభ్రంగా నిద్రపడుతుందిరా ధనరాజు, అది 4వ కోటితో సమానమట ఆయన అన్నాడు. మరి ఇప్పుడు చెప్పు, బీపీ షుగరు లేకపోవడం, భోజనం శుభ్రంగా తినడం, హాయిగా నిద్రపోవడం, ఈ 4 రకాలు నాకు 4 కోట్లు సమానం కాదా అంటూ ధనరాజు వైపు ఓరగా చూస్తూ అన్నాడు పండుస్వామి. సత్యసుందరి గట్టిగా కిలకిలా పకపక నవ్వేసింది. మళ్ళీ సిగ్గుపడి చెయ్యిని మూతికి అడ్డంగా పెట్టేసుకుంది. ఒరే ధనరాజు, నిన్ను అవమానించడం నా ఉద్దేశం కాదురా. నిన్న పార్కులో నువ్వు ఆయాసపడుతూ మాట్లాడుతుండడం చూసినప్పుడే నీ గురించి తెలిసింది. నువ్వు సంపాదించిన కోట్లు కన్నా ఆరోగ్యం ముఖ్యం. నువ్వే కదా ఫ్రెండ్స్ అంటే భార్యాభర్తలుగా ఉండాలని చెప్పావు. ఇప్పుడు నేను నీ భర్తను అన్నమాట. ఆర్డర్ వేస్తున్నాను, పాటించి తీరాలి అంటూ గుమ్మానికి అడ్డంగా నిలబడ్డాడు పండుస్వామి ధనరాజు బయటకు వెళ్లకుండా.
ఇదిగో ఈ రోజు నుండి నీ ఆరోగ్యం కోసం 6 గంటలు, నీ సంపాదన కోసం మరో 6 గంటలు, అలా నీ దినచర్య ఉండాలి. ఇది ఆప్తుడైన మిత్రుడికి ప్రేమగా నేను ఇచ్చే సజెషన్ రా. అలా చేస్తానని నువ్వు నా చెల్లాయి మీద, మీ చెల్లాయి మీద ఒట్టు వేసి చెప్తేనే నీకు దారి వదులుతాను, లేదంటే కుదరదు అంటూ ఖచ్చితంగా చెప్పాడు. మిత్రుని ప్రేమకు ఆప్యాయతకు పులకరించిపోయాడు ధనరాజు. సరే అంటూ పండుస్వామిని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు ధనరాజు. పండుస్వామికి ఊపిరి ఆడలేదు. ఒరే వదలరా వదలరా అంటూ గట్టిగా అరిచాడు. అయినా ధనరాజు పండుస్వామిని వదలలేదు ప్రేమతో. గుమ్మం దగ్గర నిలబడి అంతా చూస్తున్న సత్యసుందరి కుసుక్కున నవ్వేసింది నవ్వు ఆపుకోలేక. సమాప్తం. కురుపతి క్రియేషన్స్ nallabati to kasepu 50 సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు ఒక మంచి సామాజిక ప్రయోజనం కలిగిన కథ విశిష్ట కథావేదికలో భాగంగా విన్నారు. ఈ కథ నిజమైన స్నేహితుడి కథ, కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. ఈరోజు ఒక మంచి కథ విన్నారు కదా. మరి ఒకసారి ఒక మంచి కథతో, అవార్డులు రివార్డులు పొందిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి మీ రచయిత. Thank you.